మన ముప్పై MRPS ముప్పై ఒకటవ సెలబ్రేషన్స్ మరి మరియు మందకృష్ణ మాదిగన్న పుట్టినరోజు,
ఈరోజు
మరి ఏబిసిడి వర్గీకరణ ఫలం అందినటువంటి రోజు ఈ వేళ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజును పురస్కరించుకుని ఇలా ఎందుకు చేస్తున్నామంటే, ఆయన ఒక నాయకుడుగా ఏమీ లేని రోజుల్లో, అసలు ఏ ఆలోచన రాని రోజుల్లో ఒక్క
బ్రో ఇంకా ఉన్నాయా అవుట్లు ఇచ్చిరా ఎక్కడండి
ఒక్క భావంతో అందరికీ న్యాయం చేయాలి, అందరికీ మంచి జరగాలి. మన వర్గీ వర్గీకరణ ఫలాలు కొంతమంది మాత్రమే దోసేసుకుంటున్నారు. కొంతమంది చదువుకున్న, ప్రతిభ ఉన్న, ఆశ ఉన్న, పక్కా కష్టం ఉన్న వాళ్ళు వెనకబడిపోతున్నారు. కారణం ఏంటని ఒక్క రకంగా ఆలోచించినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఈ సందర్భంగా మనకు ఆలోచన వచ్చింది, ఏం చేయాలి, మరి ఈ మాదిగ ప్రజల దృష్టిలో ఒక ఉద్యమాన్ని తీసుకురావాలి, లేకపోతే ఎవడో వినే పరిస్థితి లేదు. ఆ వేళ ఆ వేళ అసలు వినే పరిస్థితి లేదు, అర్థం చేసుకునే పరిస్థితి కూడా లేదు ఆ రోజుల్లో.
వీడియో అంత మొత్తం కాదు.
కొంతమంది నవ్వారు, కొంతమంది ఏడ్చారు, కొంతమంది ఎద్దేవా చేశారు. కానీ మందకృష్ణ మాదిగ గారు ఒకే ఒక సంకల్పంతో, నా మాదిగ బిడ్డలకు నేను సంకల్పాన్ని తెలియజెప్పాలి, వాళ్ళు వింటా వినుకుంటారో లేకపోతే లేదో నా ఉద్యమాన్ని ప్రారంభిస్తాను అనే ఒక సంకల్పంతో ముందుకెళ్ళాడు ఆయన. ఆయన దగ్గర డబ్బులు లేకపోతే, ఆయన సైన్యానికి ముందుకెళ్ళడానికి కూడా డబ్బులు లేకపోతే జోలు పెట్టి ఇనే వాళ్ళ దగ్గర జోలు పుచ్చుకున్నాడు, ఇళ్ళ దగ్గర ఏ జోలు పుచ్చుకోలేదు.
ఏయ్ నోరు మొత్తవా చిరాకు నిలబడు.
అది ముప్పై సంవత్సరాల పోరాటం. ఆ పోరాటంలో ఆ మహానుభావుడు ఒక విజయాన్ని అందించాడు మాదిగ ప్రజలకు. ఒక సౌభ్రాతృత్వ వాతావరణాన్ని, ఒక సమ సామాజికమైన వాతావరణాన్ని ఆయన అందించాడు మన ప్రజలందరికీ. ఈ సందర్భంగా పాపం ఆయన కన్నీళ్లు పెట్టుకుని మన ఈయన దగ్గర ఏడ్చాడు కూడా మోడీ గారి దగ్గర. ఆయన అహభావాలు కూడా దాచుకోలేకపోయాడు ఆయన దగ్గర. మందకృష్ణ మాదిగ అంటే వినయవంతుడు కాదండి, ఒక అహంకారి. కానీ ఆ అహంకారి ఒక మాదిగ ప్రజల్లో ఉన్న అహంకారాన్ని కూడా అనగా ద్రొక్కుని ఒక్క విధేయుడిగా ఆయన ఒక నిర్మాణ సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం ఆయన తన తాను తగ్గించుకుని ఒక విజయశీలిగా మిగిలిపోయినటువంటి వ్యక్తి మన మందకృష్ణ మాదిగ గారు. ఒకప్పుడు మాదిగలు కానీ, జాంబవంతులు కానీ, అరుంధతీలు కానీ ఈ దేశాన్ని ఏలుకున్నారో, ఈ రాష్ట్రాన్ని ఏలుకున్నారో అది ఎవరికి తెలియదు. తర్వాత ఎన్నో జాతులు వచ్చినాయి. ఆ జాతుల్ని మనం ఎవరిని బతకొద్దని లేదు, కానీ మనం బతకొద్దని చెప్పేసి గారి యొక్క నవయుగ సామాజిక వర్గీకరణ ప్రకారంగా ఆయన వచ్చినప్పుడు ఆయన్ని ఆయన ఆయన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఎంతో మంది, కానీ మన భారత రాజ్యాంగాన్ని రాసించి ఆయన మన ఎస్సీలకి మాత్రమే ఒక జీవితాన్ని కల్పించాడు.
తిన్నవరా?
ఆ జీవితాన్ని కూడా కొంతమంది అనుభవించాలన్న ఒక ఉద్దేశంతో అది ఒక యాభై సంవత్సరాలు ఫెయిల్ అయిపోయింది. యాభై సంవత్సరాల తర్వాత ఇవాళ ఏబిసిడుల అనే ఒక వర్గీకరణ వచ్చి మన అందరం మన అందరం కూడా విజయోత్సవాలు అందుకునే సందర్భంలో ఈవేళ మందకృష్ణ మాదిగ గారు దానికి మూల పురుషుడు కాబట్టి ఆయన జన్మ దినోత్సవాన్ని పురస్కరించుకుని మనం కూడా మన జన్మ దినోత్సవంగా మరోమారు మనం బతుకుతున్నాం, మరోమారు మనం జన్మ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం, మన బ్రతుకుల జన్మ దినోత్సవంగా జరుపుకుంటున్నాం, మన ఆకాంక్షల జన్మ దినోత్సవంగా జరుపుకుంటున్నాం అనే ఒక సంకల్పంతో ఆయనకి జోహార్లు అర్పిస్తున్నాం.
జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై MRPS, జై జై MRPS, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై జై.
మందకృష్ణ మాదిగ జై జై మందకృష్ణ మాదిగ. నేను చెప్పిన నేను చెప్తాను ఇలాగా ఆగండి ఆగండి, సైలెన్స్ ఆగరా.
కాదు
ఏ ఎవడట్లేదు. మన MRPS విజయోత్సవాల సందర్భంగా మన కులంలోంచి కూడా బయటికి వెళ్ళి ఏ డిపార్ట్మెంట్ అయినా పక్కనట్టంటే చాలా కష్టపడి చాలా కష్టపడి నిలబడ్డారు దార్ల భూషణం గారు. ఆయన ఈ సందర్భంగా కేక్ కట్ చేసిన తర్వాత నేను తదుపరి ఉపన్యాసం ప్రారంభిస్తాను. చేస్తాను నోట్లో పెట్టు. చేస్తాను.
నైజమా నైజమా
రండి.
అరే అయిపోయినాయి అసలు దండలు అయిపోయినాయి ఏంటని శుభ్రం కాల్చి పడేశారు.
ఇదే నిలబడతా దగ్గర మాట్లాడతా
మనం తినండి అయిపోయింది. మీరు తీసి తినండి ఎలాగండి. ఇందో అంత వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళండి బాబు. వెళ్ళండి ఇంకో వెళ్ళండి బాబు, వెళ్ళండి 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 నువ్వు కూడా. అరే రే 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 ఏంట్రా అది? ఇంకో అలా కాదు, అందరికి పంచి పెట్టండి, పిల్లలకి అందరికి పంచి పెట్టండి.
పిల్లలకే. ఆ, నేను నాలుగు మాటలు చెప్తాను.
బాబా.
చెప్పండి నాలుగు మాటలు.